ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను రెండు రెసిపీస్ చూపించబోతున్నానండి. అవేంటంటే పొట్లకాయతో పెరుగు పచ్చడి, పెరుగు మజ్జిగ పులుసు అంటారు, పెరుగు పచ్చడి అంటారు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నాకైతే నచ్చింది, సూపర్గా ఉంది. ఇంకా ఇదే వీడియోలో దీని కాంబినేషన్గా నేను చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశాను, అది కూడా బాగుంది. చిక్కుడుకాయ ప్లస్ పొట్లకాయ అన్నమాట ఈ ఫ్రై. ఇది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చేసిన విధంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం మరి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, పావు కేజీ ముక్క పొట్లకాయ అన్నమాట. ఇది పెరుగు పచ్చడి కోసము. ముందుగా వాటిని నీట్గా చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి ఎలా చేశానో కూడా ఇప్పుడు చూపిస్తాను, ఎలా పీసెస్ చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. నేనైతే అర్ధచంద్రాకారంలో కట్ చేసుకున్నాను, చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను, ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా సేమ్ అదే షేప్లో కట్ చేసుకున్నాను. అన్నీ ఒకే షేప్లో ఉంటే బాగుంటుంది కదా, అందుకే అలా చేసుకున్నాను అనమాట. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు మన పెరుగు పచ్చడి కోసం అయితే. ఇంకా పొట్లకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ మూడు ఒకేసారి వేసేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇంకా దీనిలో రుచికి సరిపడా సాల్ట్, పసుపు ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. అంటే పసుపు 1 స్పూన్ వేసాను, ఎక్కువే ఉండాలి మన పెరుగు పచ్చడి కోసము. వేసేసుకొని సాల్ట్ తగినంత, అంటే ఒక 1 స్పూన్ వేసుకోండి. ముందు ఒక మనం మిక్స్ చేసుకున్నాక సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు. 1 స్పూన్ అంత వేసుకొని ఇవి మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మగ్గించేసుకుందాము. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. తాలింపు గింజలు 1 స్పూన్ అంత, జీలకర్ర ఒక 1 స్పూను. ఇవి కూడా వేస్తేనే కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా వేసుకొని ఇదంతా చక్కగా కలిపేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ పొట్లకాయలో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది, ఆయిల్లో వేసాం కాబట్టి ఇంకా వాటర్ కూడా ఏం అవసరం లేదు. 15 to 20 మినిట్స్ లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి, అప్పుడు ఈజీగానే మగ్గిపోతుంది. ఈలోపు నా దగ్గర హాఫ్ లీటర్ అంత పెరుగు తోడు వేసాను నైట్. ఇంకా దాన్ని చక్కగా బీట్ చేసుకుందాము. మీ దగ్గర ఏది ఉంటే దాంతో బీట్ చేసేసుకోండి. అలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇవి బాగా మగ్గేటప్పుడు కరివేపాకు 2 రెమ్మలు వేసుకుందాం. ముందే ఎప్పుడు వేయకండి కరివేపాకు, కలర్ మారిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇలా సగం కుక్ అయిన తర్వాత వేసుకుంటే గ్రీన్ కలర్లో బాగుంటుంది. ఇవి ఇంకొక 5 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయిన వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగుని ఇంకో బౌల్లోకి ఒక్క టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా వచ్చే కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా ఉండాలి కాబట్టి టీ గ్లాస్ వాటర్ వేసుకొని బీట్ చేసుకొని ఇంకా ఈ బౌల్లో వేసేసుకున్నాను. ఎందుకంటే మనం తాలింపు వేసిందంతా మిక్స్ చేసుకోవాలి కదా, ఇలా టిఫిన్లో వేయాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అందుకే బౌల్లో వేసేసుకొని అది ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఉంది. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఈ పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, అందుకే ఇంకొక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. కలిపిన తర్వాత సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోండి. నాకైతే సరిపోలేదు. ఇంకా మన టేస్టీ టేస్టీ మజ్జిగ పులుసు పెరుగు పచ్చడి aliyaas బాగుంటుంది. ట్రై చేయండి, చాలా యమ్మీగా అనిపించింది. చెప్పాను కదా సాల్ట్ సరిపోలేదు, చెక్ చేశాను. ఇంకొక హాఫ్ స్పూన్ సరిపోయింది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. దీనికి సైడ్ డిష్ ఇప్పుడు చూపిస్తాను. అది ఇది రెండు కలుపుకొని తింటే అది క్రిస్పీగా ఫ్రై చేశాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి. మిరియాల పొడి కూడా ఒక పావు స్పూన్ అంత వేసాను. ఇది కూడా బాగుంది. నేను చేసిన విధంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చుతుంది. నా వీడియో నచ్చితే లైక్, కామెంట్, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. దగ్గర నుంచి చూపించాను కదా, బాగుందా, నచ్చిందా కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు చిక్కుడుకాయ పొట్లకాయ ఫ్రై చూసేద్దాము. పావు కేజీ చిక్కుడుకాయలు, పావు కేజీ పొట్లకాయ, 3 ఉల్లిపాయలు మీడియం సైజ్వి, అవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ ఫ్రై కోసము మనం డీప్ ఫ్రైలా చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. వేసేసుకొని కనిపిస్తుంది కదా, 5 స్పూన్స్ అంత ఉంటుంది. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి కట్ చేసుకున్నవి మొత్తం ఒకేసారి వేసేసుకోవాలి. డీప్ ఫ్రైస్కి ఎప్పుడైనా సరే మనం ఒక్కొక్కటిగా వేసామంటే ముందు వేసినవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు, పొట్లకాయ, చిక్కుడుకాయ ఈ మూడు ఒకేసారి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు సూపర్గా వస్తుంది. పసుపు హాఫ్ స్పూను, సాల్ట్ ఒక 1 స్పూను వేసుకొని దాంట్లోనే తాలింపు గింజలు వేయట్లేదు, జీలకర్ర మాత్రమే వేస్తాను. అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి కదా. ఇంకా వేసేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఎందుకంటే మనం చిక్కుడుకాయ పొట్లకాయ కాస్త మగ్గినట్టు అయ్యి తర్వాత డీప్ ఫ్రైలా అవుతుంది. మూత పెట్టుకుంటే ఫస్ట్ మగ్గుతుందన్నమాట. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేసాను. చక్కగా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 15 to 20 minutes లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ 20 మినిట్స్కి ఇలా ఉంది ఫ్రై. ఇంకా ఈ టైంలో కారం వేసేసుకుందాము. ఇంకా లాస్ట్లో ఉంది.
20 మినిట్స్లో 15 మినిట్స్ మూత పెట్టండి. 5 మినిట్స్ మాత్రం మూత పెట్టకుండా అవి డీప్గా ఫ్రై అయ్యాయో లేదో కలుపుతూ ఫ్రై చేసుకోమని చెప్తున్నాను కదా మధ్య మధ్యలో. అలా ఫ్రై చేయడం వల్ల డీప్గా ఫ్రై అయ్యి నేను చూపించిన ఈ టెక్స్చర్ వస్తుందన్నమాట. కారం ఒక 1 స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ ఎక్సెస్గా ఉన్న ఆయిల్ని పక్కకు తీసేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. నేను అలానే చేశాను. ఇంకా ఆయిల్ ఏ వంటకైనా యూస్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, పెరుగు పచ్చడి, ఈ చిక్కుడుకాయ ఫ్రై రెండు కలిపి ఎంజాయ్ చేశాను. సూపర్ హిట్గా ఉంది. ఆ వీడియో కూడా పెడతాను, ప్లేటింగ్ వీడియో. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా.